చెప్తానే ఉన్నాను. అదేవిధంగా ధర్నాలు లేవు ఆ రోజుల్లో, అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు, ఆందోళనలు లేవు, సమ్మెలు చేస్తే ఉద్యోగాల నుంచి తీసివేశారు. ఒక్కో సమ్మె తీసుకోండి, చిన్న చిన్న వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, పంచాయతీల్లో పనిచేసేవాళ్ళు, మున్సిపాలిటీల్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళని సమ్మె చేశారని చెప్పి మీరు సమ్మె చేస్తారా? సమ్మె అనేది బ్రిటిష్ వాడే మనకి ఇచ్చినటువంటి చట్టం. బ్రిటిష్ వాడి కాలంలో సమ్మెలు చేసేసాం, వాళ్ళని తీసేశారు. అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం మేము. మేము అప్పుడు చెప్పాం, ఇప్పుడు చెప్పాం, రేపైనా చెప్తాం, మీకైనా చెప్తాం, ఎవరికైనా చెప్తాం. మా బాధ్యత అది, మా బాధ్యత. ఇవాళ మీ సపోర్ట్తో నేను గెలిచినా, congress పొత్తులో గెలిచినా సరే ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాం. చెప్పడం మీకు మంచిది, ఎవరికైనా మంచిది. అందువలన మీరు కూడా తప్పుగా తీసుకోవద్దని నేను కోరుతా ఉన్నాను. జరిగినాయా లేదో ఒకసారి మీరే చూసుకోండి. ఓపాలాంటి చట్టాలు కేంద్రం ఇక్కడ ఎందుకు పెట్టాలి మనం? ఎన్ని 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 ఆర్గనైజేషన్స్ మీద బ్యాన్ పెట్టారు చెప్పండి? పౌర హక్కుల పైన బ్యాన్ పెడతారు. అది కేంద్ర ప్రభుత్వం చట్టం, కానీ అమలు చేయాల్సింది మనం. దాన్ని అమలు చేయొద్దు అనుకుంటే చేయొద్దు, చేయకూడదు. నాకు చట్టం తెలుసు, నాకు I know the I I know I know the law I know the law. Even K central government decided central government decided to put any any case against any person, it is the discrimination of the state government to follow it or not. ఇది మీ పరిధిలో ఉంది. మీరు ఎన్ని ఎన్నింటిని బ్యాన్ చేస్తారండి? ఏ ఇరవై ఆరు ఆర్గనైజేషన్స్ బ్యాన్ చేశారు, దాన్ని మాట్లాడొద్దా? ఏం చేయొద్దా? తీసేయాలి. ఓ ఓపా చట్టం ఫైట్ చేయాలి వాళ్ళు కూడా. నేను అంటున్నా ఓపా మీద నేను వాళ్ళకే చెప్తున్నా, మీరు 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 మీరేనండి, ఇటు ఇటు చెప్తా అటు చెప్తా, ఎటు చూడాలో నేను చూస్తాను, మీరు ఆగండి.
గ- గౌరవ సా- సా- గౌరవ సా- గౌరవ sambasiva rao గారు, sambasiva rao గారు ఇక్కడ చెప్పండి,
నేను నేను అనేది ఏంటంటే మీ అల్టిమేట్గా మీ వైపే చూస్తా సార్, వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు.
స్పీకర్కే చెప్పండి.
నేను అనేది ఏంటంటే అటు కేంద్రంలో డ్రకానియన్ లాస్ ఏదైనా ఉన్నా సరే అమలు చేయటం చేయకపోవటం అనేది మనం మన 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 ప్రెరోగేటివ్, అది మన పరిధిలో ఉండాలి. అది జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అదే పద్ధతుల్లో ఇంకా కొన్ని కేసీఆర్ గారిని చూస్తే బాధేస్తుంది. ఎందుకనంటే ఆయన చాలా విజన్ ఉన్న నాయకుడు, అందులో తప్పులేదు. ఏదైనా సరే తలుచుకుంటే చేయగలుగుతాడు, వద్దనుకుంటే చేయకుండా కూడా ఉండగలుగుతాడు. ఈయన అంత తెలియగలిగిన వాళ్ళు అన్ని వాగ్దానాలు ఎందుకు చేశారు, ఎందుకు చేయాలి? ఇప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లమే. మరి మా అక్బర్ గారు, I I don't think that whether you have asked during the rule of the K C R when he promised about several things, like just like three acres for every Dalit family, three acres for every Girijan family, and two bedrooms for everyone, every one, one employee uh, from every every household.
ఓకే
గౌరవ సభ్యులు సాంబశివరావు గారు.
ఓకే మాట్లాడండి, పర్లేదు మాట్లాడండి.
congress పార్టీకి మిత్రపక్షం అయితే సంతోషం, congress పార్టీకి అనుకూలంగా మీరు మాట్లాడండి, మేము కాదనన్నాము, ఎందుకంటే మీరు కలిసే పోటీ చేసినారు, తప్పులేదు. కానీ ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామని ఎక్కడన్నా చెప్పినామా? మా మేనిఫెస్టోలో ఉందా? మా నేను I challenge I challenge I challenge ఎవరన్నా ఎక్కడన్నా మేము ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామని స్పీచ్లో కానీ మేనిఫెస్టోలో కానీ మేము ఎక్కడన్నా చెప్పుంటే చూపియండి. నేను I'm ready for the challenge. కానీ ఎందుకంటే అంటే అనవసరంగా ఇట్లా స్వీపింగ్ రిమార్క్స్ గతంలోనే ఎన్నికల టైంలో ఇదే congress పార్టీ నాయకులు బయట చేసినారంటే సరే, బయట చేసినారు, రాజకీయాల కోసం మాట్లాడి ఉండొచ్చు. కానీ సభలో మీరు అట్లా గౌరవనీయులైనటువంటి ఇంత అనుభవజ్ఞులైనటువంటి సాంబశివరావు గారు మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడండి, కానీ అక్బరుద్దీన్ ఓవైసీ గారిని ప్రశ్నించడం, ఇంకొకరిని ప్రశ్నించడం సరి అయింది కూడా కాదు. You please speak on the governor speech, అంతే తప్ప మీరు ఇంకొకరిని ప్రశ్నించడము, స్వీపింగ్ రిమార్క్స్ చేయడము, మేము చెప్పని దాన్ని చెప్పినట్టుగా మాట్లాడడం అనేటువంటిది మీ వయసుకు మీ అనుభవానికి తగింది కాదు.
Sir sir
My learned friend uh, has just uh, asked me a question whether I have raised the issue about the land to be given. Honorable, my dear friend is not there, Sridhar Babu and Bhatti Vikrama. Madam is there, Sitaka is here. They are witnessed. I have raised this issue not only in this house, sir. I have also spoken in the Public Accounts Committee where I was the chairman of that. In that also we have raised the same question and replies was given. I have the documental evidence also. I have told before and repeating once again that we have played a constructive role and we will continue playing the constructive opposition role, sir.
I have no such doubt because always you will be on constructive side. But just I wanted to know that whether you have raised or not. So anyway, anyway, so all these things are related to the government speech only, uh, Mister Brother Harish Rao garu.
Sambasivarao Shri Sambasiva గారు రావు గారు
All whatever we have spoken here, everybody, everybody spoke something, everybody, everybody spoke something. Uh, దీనిలో దీనిలో ఈ ఈ బడ్జెట్ అదే మన గవర్నర్ స్పీ గవర్నర్ స్పీచ్కి సంబంధించి అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
సార్ సాం సాంబశివరావు గారు
గవర్నర్ నేను ఇంకా మీకు చెప్పాలంటే అంటే మా అదే అదే మీకు వచ్చిన ప్రాబ్లం. అందుకే మమ్మల్ని అణచేయండి, మా మా వాయిస్ కూడా అణచేయండి.
Sambasiva Rao గారు
మేము ఏం చెప్తున్నారో మీరు వినిపించుకోకపోతే ఎలా సార్?
ప్లీజ్ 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 మీరు మీరు మాట్లాడండి, మీరు చైర్ను చూసి మాట్లాడండి please
సార్ దయచేసి మేమేం చెప్తున్నామో వాళ్ళు అర్థం చేసుకోవట్లా.
please please
మేము మే మేము మేమేం చెప్తున్నాం, మమ్మల్ని మీరు ఏం చేయలేరండి, బయటికి పంపిస్తారు, పంపిండి, మాట్లాడకూడదు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం.
sir
ఎందుకంటే మీకు నాకు మీకు నాకు ఘర్షణ కాదు కదా, మీరేం అర్థం చేసుకోకుండా మాట్లాడితే ఎలా? నేనేమంటున్నానంటే నేను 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 ఏమంటున్నానంటే ఇటువంటివి హామీలు సహజంగా ప్రతి గవర్నమెంట్ కూడా చేస్తూ ఉంటుంది.
sir conclude చేయండి సార్, కన్క్లూడ్ చేయండి
ఉన్నప్పుడు దాన్ని అమలుకి ఎలా చేయాలని నేను చెప్తుంటే అప్పుడు భూ భూమికి సంబంధించి భూమికి సంబంధించి కానీ ఇలా మీరు మమ్మల్ని బెదిరించలేరండి హరీష్ రావు గారు, మమ్మల్ని బెదిరించకండి ప్లీజ్ సార్. మీరు మీరు ఇలా ఇలా డిబేట్ చేస్తే ఇలా బెదిరిస్తారండి? ఒక ఒక వ్యక్తి మాట్లాడుతుంటే అరుస్తారా, బెదిరిస్తారా? ఇది బెదిరి సభ ఇదండి, సభ సభ సార్ మీరు చెప్పండి సార్, ఇది సభా మర్యాద అండి, సభా భద్రత.
సార్. సార్ మీరు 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 చైర్ చైర్కు చెప్పండి సార్, మీరు కన్క్లూడ్ చేయండి
నేను మాట్లాడేటప్పుడు నన్ను మాట్లాడియాలి, మళ్ళీ వాళ్ళు ఏమనుంటే తర్వాత మాట్లాడవచ్చు.
సార్ గౌరవ గౌరవ సార్ గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు.
ప్రతి మాటకి అడ్డం తగ్గుతుంటే
గౌరవ సభ్యులు మాట్లాడిన తర్వాత ప్రతిపక్షానికి సంబంధించి ఏదైనా మాట్లాడాల్సుకొని మాట్లాడే ప్రతిసారి గౌరవ సభ్యుని మీరు ప్రతిసారి ప్రతిసారి ఆపుతా ఉన్నట్టు సార్. ఈ పద్ధతి కాదు ఇది. వారు ఏం చెప్తారు చెప్పారు. మిగతా సభ్యులు చెప్పిన మౌనంగా ఉన్నారు కదా.
సార్ ఒకటి నేను నేను చెప్పేది ఒకటి సార్ అధ్యక్ష, నేనేమన్నానంటే అప్పుడు కూడా చాలా వాగ్దానాలు చేశారు.
మాకు పరిధి తెలుసు కదా సార్, రాకపోతే పరిధి
సరే పోనీ, అదేంటంటే పబ్లిక్ మీటింగ్స్ చెప్పు ఉండొచ్చు, మేనిఫెస్టో లేకపోవచ్చు. కానీ మూడు ఎకరాలు అనేది ఉంది కదా, డబల్ బెడ్రూమ్ అనేది ఉంది కదా, ఇంకా చాలా దళిత బంధు అనేది ఉంది కదా. నేను అనేది ఏంటంటే నేను నేను దళిత బంధు
సార్. గవర్న గ ప్ర ప్రశాంత్ రెడ్డి గారు please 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 please
sir నన్ను కంటిన్యూ చేయనండి సార్, నన్ను కంటిన్యూ చేయండి
మీద ఒకటే రోజు అంత అసహనం ఎందుకు
please
లేదు
అధ్యక్ష? మైక్ మీద ఎందుకు ప్రభావం? మైక్ మీద ఎందుకు అంత అసహనం ఎందుకు?
మీరు కూర్చోండి, కన్క్లూడ్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి మీరు.
అసహనం ఎందుకు అంటున్నా? ఒకటే రోజు పోవాలి సభ. అధ్యక్ష మైక్ మీద ఎందుకు అసహనం అంత?
సార్, నే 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 సార్ నేను నేను అనేది ఏంటంటే గవర్నమెంట్గా చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయమని చెప్పే క్రమంలో నేను చెప్తుంటే వారికి వారికి
మైక్
Sir
అంత ఆవేశపడితే ఎలా సార్? వారు మీరు మీరు experienced,
sir sir sir
దళిత బంధు కూడా చేయలేదండి, మేనిఫెస్టో లేకపోవచ్చు, ఇన్ని ఇట్లా మీరు సత్యదూరమైన మాటలు మాట్లాడకూడదు.
sir Sambasivarao గారు, మీరు మీరు ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ చూసి మాట్లాడండి, కన్క్లూడ్ చేయండి.
మేనిఫెస్టో లేకపోయినా మేనిఫెస్టో లేకపోయినా దళిత బంధు అనేది మీ మీ క్యాచీ వర్డ్. మీరు అన్ని చోట్ల చెప్పారు దళిత బంధు గురించి, బీసీ బంధు గురించి అన్ని చోట్ల చెప్పారు, అవన్నీ చెప్పారు. సరే, మేనిఫెస్టోలో ఉందా లేదా అనే పాయింట్ కాదు. అందువలన అసలు మేము చెప్పలేదంటే నేను నేనేం చేయలేను దానికి, అది వదిలేద్దాం. దాన్ని నన్ను ప్లీజ్ నన్ను నన్ను ఎలో చేయండి. నేను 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 ఇక్కడ సెంటర్లో కూర్చుని ఉన్నా సార్.
కన్ కన్ కన్క్లూడ్ చేయండి, మీరు కన్క్లూడ్ చేయండి.
నే నేను ఇక్కడ సెంటర్లో కూర్చుని ఉండా, నేను సెంటర్లో కూర్చుని ఉండా నేను. అందుకనే ప్లీజ్ ప్లీజ్ ఒక్క అసలు నన్ను మాట్లాడనీలేదు కదా సార్, నా సబ్జెక్టే చెప్పనీలేదు. నేను ఒక మంచి సదుద్దేశంతో సభను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రభుత్వాలు ఎలా ఉండాలి, అవేగా నేను చెప్తుంది.
అదే సబ్జెక్టు రండి
మీరు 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 వినకుండా నేనేం చెప్పాలి?
సార్. సార్
మీరు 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 వినకుండా మీరు సగం ఇప్పుడు అక్బర్ గారు విన్నారు, నేను చెప్పింది విన్నారు, ఆయన ఈ సెట్ ఓకే, మీరేం అసలు వినట్లేదు. నేను నేను congress తో స్నేహం లేకపోతే ఇంకోటితో ఎక్కడ ఎవరితో స్నేహం అని నేను ముందే చెప్పా.
కానీ sir
ఇక్కడ కూర్చున్నప్పుడు శాసనసభ్యునిగా మాట్లాడతాను, ఒక సబ్జెక్ట్ పరంగా మాట్లాడతాను, అంతేగాని ఇప్పుడు నేను దాంతో స్నేహం పెట్టుకున్నానని మిమ్మల్ని వ్యక్తిగతంగా నేను విమర్శ పెట్టానా, ఇంకోటితో ఏమైనా విమర్శ పెట్టానా?
sir subject sir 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 subject రండి సార్.
నేను విధానపరంగానే మాట్లాడుతున్నా, విధానపరంగానే మాట్లాడుతున్నా. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.